అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇంతకుముందు వీడియోలో ఇడ్లీ పిండి దోశ పిండి బయట కొనొద్దని చెప్పాను కదా, అది ఎంతమందికి నచ్చిందో నాకు తెలియదు. కానీ ఈ వీడియోలో నేను చెప్పే విషయం మీకు నచ్చకపోయినా నేను చెప్పాలనుకున్నది మాత్రం చెప్పేస్తాను. నేనైతే ఎవరిని తప్పు పట్టడానికి మాత్రం చెప్పట్లేదండి, దయచేసి అర్థం చేసుకోగలరు. ఇంతకుముందు ఇడ్లీ చేసుకోవాలంటే అదో పెద్ద పని కింద ఉండేది. ఎందుకంటే ముందు మినపప్పు నానబెట్టి దాని పొట్టు తీసి ఆ ఇడ్లీ రవ్వ నానబెట్టి పప్పు గ్రైండర్లో వేసి అది నలిగిపోయిన తర్వాత గ్రైండర్లో నుంచి తీసి మళ్ళీ దాంట్లో ఇడ్లీ నొక్కు పిండి దాంట్లో ఉప్పు కలిపితే కానీ ఇడ్లీ వేసుకోవడానికి ఇడ్లీ పిండి రెడీ అయితే కాదు. మరి ఇడ్లీ వేస్తే సరిపోతుందా? దానికి చట్నీలు కూడా చేయాలి కదా, మళ్ళీ అదొక పెద్ద పని. ఇప్పుడైతే ఆ సమస్య ఎవ్వరికీ లేదనుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండి కొనుక్కునే ట్రెండ్ అయితే వచ్చేసింది. చెప్పడం మర్చిపోయాను, మాకు దగ్గరలో దొరికే ఇడ్లీ పిండి కోసం అయితే క్యూ లైన్లు కూడా కట్టేస్తున్నారండోయ్.
Oh no.
అంతేనా, చట్నీలు కూడా ఆఫర్ పెట్టేశారండోయ్, తగ్గేదేలే. వాటి రేట్లు వచ్చేసి ఇడ్లీ పిండి ప్యాకెట్ అయితే 30 రూపాయలు, చట్నీ ప్యాకెట్ అయితే 10 రూపాయలు. పాపం ఇడ్లీ పిండి కొనుక్కున్న వాళ్ళు చట్నీ ఏం చేసుకుంటారు అనుకున్నారేమో కానీ చట్నీలు కూడా పెట్టేశారు. నాకు దగ్గరలో దొరికే ఇడ్లీ పిండి ఎంత గొప్పగా ఉంటుందో ముందు వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఆ క్యూలో నిలబడి మరీ ఇడ్లీ పిండి ప్యాకెట్టు చట్నీ ప్యాకెట్టు తీసుకుని ఇంటికెళ్ళి ఇడ్లీ వేసుకుంటే సరిపోతుంది. ఎంత సులువుగా ఉందో కదా ఆ పని.
Oh no.
నాకు ఒక డౌట్, ఇక ఆ మాత్రం దానికి ఇడ్లీ పిండి కొనుక్కునే కన్నా బయట ఇన్స్టంట్ ఇడ్లీ కూడా దొరుకుతుంది కదా, కొనుక్కుంటే ఇంటికెళ్ళి ఇడ్లీ వేసుకునే పని కూడా ఉండదు. నేనైతే ఎవరిని తప్పు పట్టడానికి అయితే చెప్పడం లేదండి. ఇడ్లీ పిండి అమ్మే వాళ్ళందరి దగ్గర ఇడ్లీ పిండి బాగోదని నేను చెప్పట్లేదు. కొంతమంది అయితే క్వాలిటీగా కూడా అమ్మేవాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కున్నా మనకి ఏ ఇబ్బంది ఉండదనుకోండి. అంతేగాని మనకి శ్రమ అనిపించకుండా చక్కగా ఇడ్లీ పిండి దొరుకుతుందని కొనేసుకుంటే ఆరోగ్యంగానే కాకుండా డబ్బులు కూడా చాలా వేస్ట్ చేసినట్టే అవుతుంది కదా. బయట పనులు చేసుకునే ఆడవాళ్ళకైతే ఎలాగూ ఈ తిప్పలు తప్పవని ముందు వీడియోలో చెప్పాను. కనీసం ఇంట్లో ఉండే మనలాంటి ఆడవాళ్ళైనా ఒక గంట శ్రమ తీసుకుని ఇంట్లోనే రెడీ చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఇక ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఇన్ని చెప్తున్నావు కదా నువ్వు అసలు బయట కొనవా అని మీలో చాలామందికి డౌట్ వస్తుంది. నేనైతే వీలైనంత మట్టికి బయట కొననండి. ప్రతి శుక్రవారం నేను ఇంట్లోనే ఇడ్లీ పిండి రెడీ చేసి పెట్టుకుంటా. అది మాకు 2-3 రోజులు వస్తుంది. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు, బాగా నీరసంగా అనిపించినప్పుడు మాత్రమే బయట కొంటుంటాను. అసలే వర్షాకాలం, చాలామంది బయట ఫుడ్స్ ఆర్డర్ పెట్టుకుని అవే తింటుంటారు. దయచేసి ఈ వర్షాకాలంలోనైనా బయట ఫుడ్స్ అయితే అవాయిడ్ చేసేయండి. ఇంట్లో చేసుకోగలిగే ఓపిక ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లోనే వండుకోవడానికి ప్రయత్నించండి. బయట కొన్న ఇడ్లీ పిండి అయితే గట్టిగా 4 రేకులు కూడా రావండి. అలాంటిది ఇంట్లో నలుగురు తినాలంటే ఎంత పిండి కొనాలో మీరే ఆలోచించండి. నేను కొన్నది ఒక్కసారి అయినా అది కూడా నిల్వ పిండి అమ్మేశారు. అమ్మేవాళ్ళు తప్పే ఉంది, కొన్న మంది తప్పు. కానీ మీకు దగ్గరలో మంచి ఇడ్లీ పిండి దొరికితే అలాంటిది కొనుక్కున్నా తప్పులేదు. మరి ఈ వీడియోలో నేను చెప్పే విషయం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. ఒపీనియన్ కింద కామెంట్ చేసి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.